Hi to all, ఎట్లున్నారంతా? నేనైతే మస్తున్నా, మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంకేంటంటే విశేషాలు, నేనైతే నా గణపయ్య విశేషాలతో మీ ముందుకు వచ్చినాను అనమాట. చూస్తున్నారు కదా, అరిటాకులతో అయితే డెకరేట్ చేస్తున్నాను నా చిట్టి గణపయ్యని. నేనైతే చిట్టి గణపయ్యని తెచ్చుకున్నాను అనమాట. ముద్దు ముద్దుగా ఉన్నాడు, మీకు రోజు పెడదామని అయితే వీడియో చేస్తున్నాను. ఇంకా ఈసారి అయితే నాకు బంపర్ ఆఫర్ అనమాట. అది కూడా ముందు తెలుస్తుంది మీకు వీడియోలో ఏంటి అని చెప్పేసి. సో మీ అందరికీ కూడా తెలుసు వర్షం ఎట్లా పడిందో. పండగ ముందు రోజు నుంచి కూడా అసలు ఫుల్ వర్షము. అంత వర్షం కూడా అసలు ఎవ్వరూ పట్టించుకోలేదన్నమాట. అంత వర్షంలో గణేషులని కొనుక్కోవడానికైతే వచ్చేసినారు. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పండగ కదా ఇది. సో చిన్నపిల్లలు అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళతోని వాళ్ళ డాడీ వాళ్ళతోని గణపయ్యలను కొనుక్కొని వస్తున్నారు. అంత వర్షం పట్టించుకోకుండా గణపయ్యలను కొనుక్కొని వెళ్తున్నారు. అసలు పండగ వాతావరణము వర్షం వల్ల ఎక్కడా కూడా తగ్గలేదు, ఆగలేదు అన్నమాట. చాలా బాగా అనిపించింది. బంపర్ ఆఫర్ అన్నాను కదా, చూడండి నాకు ఇంకో చిట్టి గణపయ్య అయితే గిఫ్ట్ వచ్చిండు, మట్టి గణపతి. ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి ఇద్దరు గణపయ్యలను పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మన ఇంట్లో ఒక్క గణపయ్య ఉంటేనే ఇల్లంతా కలగా ఎంత బాగుంటుంది కదా. సో మా ఇంట్లో అయితే ఇద్దరు గణపయ్యలు వచ్చేసినారనమాట. చిట్టి చిట్టి గణపయ్యలు, అది కూడా ముద్దుగా ఉన్నారు. సో ఈసారి ఇద్దరు గణపయ్యలను అయితే పెట్టుకున్నాను, పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. మాకు ముందు నుంచి చిన్నప్పటి నుంచి మేమైతే గణపతులను పెట్టుకోవడము అదంతా మాకు లేదనమాట. ఆనవాయితీ లేదు సమేదో అంటారు కదా, అట్లుంది. ఇంకా మేము పెట్టుకోకపోతుండే. మా అక్క వాళ్ళ పాప అన్ను ఫస్ట్ పాప పుట్టినప్పటి నుంచి అయితే ఇంకా తన కోసం అయితే పెడుతున్నాం అనమాట గణపతి. తను గణపతి కావాలి, గణేశుడు కావాలి, నేను పూజ చేసుకుంటా అని ఏడిస్తే ఇంకా అన్ను కోసం అయితే మేము గణపతి పెట్టడం స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి ఇంక ఇప్పటి వరకు కంటిన్యూ అయితే పెడుతున్నాము. ఇంకా అందుకని నేనైతే కలశం పెట్టను, మామూలుగా గణపతిని పెట్టుకొని పూజ మామూలుగా చేసుకుంటానన్నమాట. అది కలశం అవన్నీ రెగ్యులర్గా ముందు నుంచి పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకోవాలంట. సో నేనైతే ఇట్లా మామూలుగా పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇద్దరు గణపయ్యలు ముద్దు ముద్దుగా కూర్చొని ఎంత బాగా అనిపించిందో, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. ఇంకా పండగ రోజు కూడా ఫుల్ వర్షము తెలిసిందే కదా. ఇంకా ఎక్కడ కూడా ఏ వర్క్ కూడా ఆగకుండా అంతా పూజ అయితే పూజ పనులు అయితే అయినాయి అన్నమాట. ఇద్దరికి కూడా సేమ్ దండలు తెచ్చినాను, ఇద్దరికి రెండు లడ్డూలు తెచ్చినాను. ఇద్దరిద్దరికి గణపయ్యలను అలా పూజ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మొత్తం నాకు గ్రీనరీ అంటే ఇష్టం కాబట్టి గ్రీన్గా ఉన్న గణేషుడిని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆ గణేశుడు అయితే చాలా బాగా నచ్చేసిండు నాకు, ఇంకా అదే తీసుకున్నాను. ఇంకా డెకరేషన్ కూడా మొత్తం అరిటాకులతోని పత్రి ఆకులు అవన్నీ ఉంటాయి కదా, వాటితోనే డెకరేట్ చేసుకున్నాను అనమాట. నేను నేచర్ లవర్ని కాబట్టి సో చాలా క్యూట్గా ముద్దుగా డెకరేషన్ కూడా గ్రీనరీగా చాలా బాగా అనిపించింది. గరిక అవన్నీ పెట్టేసి అయితే ఇద్దరికి కూడా మంచిగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకటే గణేషుడిని పెడతాము, కాకపోతే ఈసారి ఇంకో గణేశుడు గిఫ్ట్ వచ్చిండు. సో ఇద్దరిని పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో మనం ఇంకొకటి ఏంటి అంటే ఈ పూజలో ఇన్ని చేయాలి, ఇన్ని ఫ్రూట్స్, ఇన్ని రకాల ఫ్రూట్స్ పెట్టాలి, ఇలానే చేయాలి, వాళ్ళు అలా చేసినారు మనం ఇలా చేసినాము, అదంతా ఏమి ఉండదండి. మనం భక్తితోని ఒక్క పువ్వు పెట్టి దీపం పెట్టి పూజ చేసుకున్నా కూడా దేవుడు హ్యాపీగానే ఫీల్ అవుతాడు. అవన్నీ ఇది పెట్టాలి అది పెట్టాలి అనేది అంతా మనం అనుకునేది అన్నమాట. మనమే ఫీల్ అవుతాం అట్లా అట్లా వాళ్ళు చేసినారు కాబట్టి మనం కూడా ఇవే పెట్టాలి, ఇన్ని రకాల పండ్లే పెట్టాలి, అంతే చేయాలి అని అనుకోవడం అయితే తప్పు. అదైతే నేను నమ్ముతాను. సో ఇంకా ఇట్లా మొత్తం గ్రీనరీగా అయితే దేవుణ్ణి డెకరేట్ చేసుకున్నాను అనమాట. మొత్తం ఆయనకి ఏం ఆకులు అయితే ఎక్కుతాయో, ఏమేం పత్రి అవన్నీ ఎక్కుతాయో వాటితో మొత్తం డెకరేట్ చేసుకున్నాను. ఇటు పక్క అటు పక్క పెట్టేసి డెకరేట్ చేసుకున్నాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది మా గణపయ్య, ఇద్దరు గణపయ్యలు? తప్పకుండా నాకైతే కమెంట్ చేయండి. అండ్ అట్లానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, కొంచెం బూస్ట్ వస్తుంది అనమాట నాకు కూడా వీడియోస్ చేయడానికి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తప్పకుండా ట్రై చేస్తా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే. సో ప్లీజ్ do subscribe అన్నమాట.
మీ అందరికీ కూడా గణేశుడి పండగ శుభాకాంక్షలు. సో నెక్స్ట్ నేను ఎలా రెడీ అయినాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీ అందరికీ కూడా మళ్ళీ వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి. మీ లైఫ్లో నుంచి అన్ని విఘ్నాలు తొలగిపోయి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. So thank you so much. Take care.